Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసరికి సండే వ్లాగ్ అనమాట. పిల్లలకి ఎలానో సెలవు కదా అనేసి దీపారాధన పిల్లల చేత చేయించాను.
సండే
సండే రోజు కాస్త లేటుగా స్నానం చేస్తానన్నమాట. ఎందుకంటే ఆ రోజు కాస్త క్లీనింగ్లు అన్నీ ఉంటాయి, అందుకోసమే ఇంకా లేటుగా స్నానం చేస్తాను. ఒక పక్క పిల్లలకైతే స్నానం చేసేయమని చెప్పానమాట. వాళ్ళు స్నానం చేసి వచ్చే లోపల నేను ఇంటిని క్లీన్ చేసుకొని నేను స్నానంకి వెళ్ళాను. ఈ లోపల వాళ్ళు దీపారాధన అయితే చేసేసారు.
నేను
స్నానం చేసి వచ్చిన తర్వాత ఇలా మేకప్ అయితే చేసుకుంటున్నాను. అండ్ ఇద్దరు పిల్లలు అయితే వెయిటింగ్ చేస్తున్నారు, వాళ్ళకి మేకప్ చేయాలి అనేసి. ఇక్కడ రీల్స్ చూసారు కదా, బొట్లు అంటే అవన్నీ కూడా ఎందుకు అలా కొన్నాను అంటే, సో ఒకేసారి అలా కొన్నట్టుగా అయితే 2 ప్యాకెట్లు ఎక్స్ట్రా ఇస్తారనమాట. అది కూడా మన ఆంధ్రాలోనే తెచ్చుకున్నాను. ఇక్కడ ఇలాంటి బొట్లు దొరకాలంటే కష్టం అనమాట. అందుకోసమే మొన్న వచ్చేటప్పుడు ఒక రీల్ మొత్తం కొనుక్కున్నాను అనమాట. నా ఫేస్కి ఈ బొట్లు అయితే భలేగా ఉంటాయి. ఆంధ్ర నుండి తెచ్చిన బొట్లను అయితే చక్కగా ఇమ్ము చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఓన్లీ 1 ప్యాకెట్ తెచ్చి అది యూజింగ్ అయిన తర్వాత మిగతా ప్యాకెట్ తీస్తాను. ఎందుకంటే మా చిన్న బంటికి దొరికినాయి అంటే ఆ బొట్లు ఏమి ఉంచవన్నమాట, తీసి పడేసి తగిలించేస్తూ ఉంటుంది మొహానికి. నా మేకప్ ఎక్కువ హడావుడి ఏమి ఉండదండి, సింపుల్. ఒక Fair and Lovely, Pond's powder, బొట్టు అంతే, ఇంతవరకే అనమాట. ఏ ఊర్లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే. ఇక్కడ వచ్చేసరికి ఇంకా సండే కదా, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట బయట. అప్పటికే మా పనులు లేట్గా అయిపోయాయి అనమాట. అండ్ ఇక్కడ పెద్ద పాపకైతే జడేస్తున్నాను. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు 2 పిలకలు అయితే ఖచ్చితంగా వేస్తూనే ఉన్నానన్నమాట. అండ్ తనైతే జుత్తు ఉండేటప్పుడు మస్తు మస్తు స్టైల్ జడలు ఉంటాయి కదండి, అల్లిక జడలు, అలాంటివన్నీ వేసేదాన్ని. ఈరోజు అయితే ఫైనల్గా అడిగింది, అమ్మ నాకు మంచి జడేయమ్మ అనేసి. ఆ చిన్న జుత్తుతో ఎలా వేస్తానో అనేసి ఇలా లైట్ లైట్గా అల్లేసి మరి ఈ స్టైల్ అయితే చేసేసాను. ఆడుకునే పిల్లలకి మనం ఎంత రెడీ చేసినా సరే వాళ్ళు ఉండే స్థాయిలోనే వాళ్ళు ఉంటారనమాట. ఎందుకంటే మట్టిలోని ఇసుకలోని ఆడి ఆడి ఆ బట్టలు అంతా గలీజ్ చేసుకొని అండ్ జుత్తు అటు ఇటు ఇటుదటు చేస్తూ ఉంటారు. అండ్ సండే కదా, ఇంకా తొందరగా రెడీ చేసేస్తే ఇంకా వాళ్ళు కూడా ఆడుకుంటారు, హోంవర్క్స్ చేయాలి కదా అనేసి ఇక్కడ నేను తొందర తొందరగా వాళ్ళ పనులే తేలుస్తూ ఉన్నానన్నమాట. అండ్ పెద్ద పాపకి ఏది చేసినా సరే మా చిన్న పాప అస్సలు ఊరుకోదు. చూశారు కదా వీడియోలో ఎలా డిస్టర్బెన్స్ అనేది చేస్తూ ఉందో.
రియల్గా
చెప్పాలంటే మా పెద్ద పాపకు జరిగిన ముద్దు మా చిన్న పాపకు అస్సలు జరగలేదండి. తనకంటే రియల్గా ఒక యువరాణిలాగా చూసుకునే వాళ్ళము పెద్ద పాపకి. కానీ తనకు వచ్చే కష్టాలు కూడా అలానే ఉండేవన్నమాట. పాపం ప్రతి సంవత్సరం కూడా ఈ టాన్సిల్స్తో చాలా బాధపడుతూ ఉండేది చిన్నప్పుడు. దానికి కావలసినవన్నీ ఏది లేదు అనుకున్నా కొనేసి ఇచ్చేవాళ్ళము.
తన ఆట సామాన్లు కూడా చాలా ఎక్కువ ఏవి నచ్చితే చాలు కొనుక్కొని తీసుకొని వచ్చేసే వాళ్ళము.
ఎక్కడ
ఎందుకంటే మాకు అప్పుడు ఒకటే పాప కాబట్టి చాలా ముద్దుగా చూసుకునే వాళ్ళము. కానీ ఈ చిన్న బంటి పుట్టిన తర్వాత అండ్ పెద్ద పాపకైతే అంత ముద్దు ఇప్పుడు జరుగుతా లేదనమాట. పిల్లలు పెద్దగా అవుతున్న కొలది ఎంతవరకు బిజీ బిజీ లైఫ్ అయిపోతూ ఉంటుంది. అండ్ పిల్లల్ని ప్రేమించే అంత టైం అయితే ఉండదు. అండ్ నాకైతే రోజంతా ఈ చిన్న పాపతోటే సరిపోతుంది. నేను చిన్న పాపతోటే ఫుల్గా టైర్డ్ అయిపోతున్నాను. అండ్ పెద్ద పాపకైతే ఎక్కువగా టైం ఉంటా లేదనమాట.
ముద్దు చేయడానికి అస్సలు
మార్నింగ్ లేచి హడావుడిగా రెడీ చేసి తన స్కూల్కి పంపించేస్తే మళ్ళీ ఈవినింగ్ వస్తుంది అనమాట. ఈవినింగ్ వచ్చి ఇంత అంత తినిన తర్వాత మళ్ళీ ట్యూషన్ పరిగెడుతుంది. ట్యూషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా నైట్ కాస్త భోజనం చేసి పడుకుడిపోతుంది అనమాట. పాపం అంతేనే తన పరిస్థితి. ఎంతవరకు పై పైనే తనతో ఆడుకుంటూ ఉంటాను. కానీ ఎక్కువసేపు నేను చిన్న పాపతోటి గడుపుతున్నాను అనమాట. చిన్న పాపతోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చిన్న పాపతో ఫుల్ టైర్డ్నెస్ అయిపోయి ఇంకా పెద్ద పాపతో ఆడలేకపోతున్నాను.
అప్పుడప్పుడు
చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే చిన్న పాప పుట్టే అంతవరకు నేను పెద్ద పాపకి ఇంత ఒక్క దెబ్బ కూడా వేయలేదండి. ఎందుకంటే అంత బాగా పెంచుకునే వాళ్ళం దాన్ని. తను ఏది అడిగితే అదే కొనేసి ఇచ్చేవాళ్ళము. అలాగే ఒక బీప్ మీద ఒక దెబ్బ పడింది అనేసే లేదనమాట. అండ్ ఈ చిన్న రౌడీ పుట్టిన తర్వాత పాపం మస్తు దెబ్బలు తింటుంది నా పెద్ద కూతురు. ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేయలేము. ఆ కోపం అలా తన్నుకొస్తూ ఉంటుంది.
వీళ్ళిద్దరు
ఇద్దరు కొట్టుకున్నా సరే నేను పెద్ద పాపకి ఒక దెబ్బ వేస్తాను. అలాగే వీళ్ళిద్దరు తన్నుకున్నా సరే ఆ చిన్న పాప పెద్ద పాప కొడుతూనే ఉంటుంది అనమాట. ఇక్కడ చూసినారు కదా, మా ఇంట్లో కాంపిటీషన్ పెరిగిపోయింది వీళ్ళిద్దరు ఆడపిల్లలతోని. అండ్ మా ఇంట్లోపలికి అంటే పాములు దొరబడతా ఉన్నాయి అన్నమాట.
ఎక్కడ
అడుగు పెట్టాలన్నా కాస్త భయం భయంగా ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలము ఇప్పుడు అట్లీస్ట్ 1 మంత్ అవుతుందో ఏమో, ఒక 4-5 రోజులు ఎండెక్కిందేమో ఈ 1 మంత్ లోపల. ఈ మిగతా రోజులల్లా వర్షమేని. మా ఇంటి ముందర మొత్తం ఒక అడవి టైప్ అనమాట. అంటే పాములు వెళ్ళిపోస్తూ ఉన్నాయి. ఏ సెట్టింగ్కి ఎక్కడ కనిపిస్తున్నాయో తెలియడం లేదనమాట. మా ఇల్లు వచ్చేసరికి పైన కాబట్టి అంత టెన్షన్ లేదు, కానీ కిందకి వెళ్ళేటప్పుడు మొత్తం టెన్షన్ లాగే ఉంటుంది. పాపం కింద ఉండే వాళ్ళు చాలా పరిశాన్ అవుతున్నారనమాట, ఇబ్బంది పడుతున్నారు ఈ పాముల వల్ల.
ఈ పాము
చూస్తే బయట మాత్రమే చూసారు, కానీ మొన్న నైట్ అయితే మా ఇంటి గల వాళ్ళ ఇంట్లో దూరిపోయింది. చిన్న పాము పిల్ల దూరింది, కానీ పాపం పాములు పట్టే ఆయన కరెక్ట్గా నైట్ 1 గంటకు వచ్చాడనమాట. రాత్రి 10 గంటలకు ఆ పాము ఇంట్లోపలికి వెళ్ళిపోతే ఆ పామును చూసుకుంటూ ఎటు వెళ్ళకున్నా పాపం అక్కడే చేరేసుకొని ఫ్యామిలీ మొత్తం కూర్చున్నారనమాట. మళ్ళీ పాములు పట్టే ఆయన వచ్చి తీసుకుని వెళ్ళారు. ఎందుకు కొట్టేద్దాం అనేసి అంటే శ్రావణ మాసం పాముల్ని కొట్టకూడదు అనేసి అంటున్నారనమాట. కాస్త మేమైతే వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత ఇంక మేము వచ్చి పడుకుడిపోయాము. పాపం పాములు పట్టే ఆయన సుమారు రాత్రి 1 గంటకు వచ్చి ఆ పామును పట్టుకొని వెళ్ళాడు. ఆ పాముల ఆయన వచ్చి పామును పట్టుకుని వెళ్ళినంత వరకు వీళ్ళు జాగరం అయితే చేసుకొని ఉన్నారు.
అంట.
ఆ పాము అయితే ఎటు కదలకుండా అండ్ చూసుకునే ఉన్నారనమాట వీళ్ళ ఫ్యామిలీ అంతా. సో అలానే అయ్యిందనమాట. ఇక్కడ ఫుల్గా పురుగు భయం ఎక్కువగా ఉందని. పెద్ద పాప ఆడుకోవడానికి వెళ్ళింది, చిన్న పాపకు బోర్ కొడుతుందని ఏడుస్తుంది.
February, March, April, May, June, July, August, September, October, November, December.
ఫైనల్గా మా పెద్ద పాప అయితే మధ్యాహ్నం ఆడుకొని వచ్చిన తర్వాత భోజనం పెట్టాను. భోజనం పెట్టి హోంవర్క్లు చేయమని అయితే ఇక్కడ చెప్తూ ఉన్నానన్నమాట. సో సరేలే మమ్మీ అన్నది. అండ్ నువ్వు వీడియో కూడా చేసుకుంటున్నావా అనేసి అయితే అంటుంది. అవును అనేసి అయితే ఇక్కడ ఫన్నీగా ఇద్దరం తల్లి పిల్లలు మాట్లాడుకొని ఇంకా ఒత్తులు అయితే స్టార్ట్ చేశాను. ఒత్తులు చేసుకుంటూ ఇంకా కాస్త వీడియో తీసిన తర్వాత లైవ్ స్టార్ట్ చేశాను. రియల్గా నిన్న సండే కదండి, చాలామంది లైవ్కి వచ్చారనమాట. సో మినిమము 1600 మంది లైవ్కి వచ్చి మాట్లాడారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
ఒత్తులు చేసుకు.
కుంటూ మాట్లాడి లైవ్ అయితే స్టార్ట్ చేశాను. లైవ్ బాగానే నడిచింది. ఇక్కడ చూసారు కదా, ఆ స్టోరేజ్ బాక్స్లో ఒత్తుల్ని ఇలా రెడీ చేసుకొని వేసుకుంటాను అనమాట. నేను ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఇది అయిన తర్వాత మళ్ళీ నైట్ వచ్చేసరికి పాప హోంవర్క్ ఇలా పెట్టగూడ అయితే తెమ్మన్నారనమాట. ఇలా చేస్తున్నాం ఇంట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.